Hi friends, welcome back to my channel. This is Sujatha. ఈరోజు ఈ రెండు బ్లౌజ్ పీసెస్తో అందమైన పూలహారం ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇవి పట్టు పీసెస్ అంటారు కదా, అవండి. మరీ ఎక్కువ కాస్ట్ అయితే ఏం కాదు, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే దొరుకుతాయి ఇవి. మీకు నచ్చిన కలర్స్ రెండు తీసుకుని చక్కగా మనం అయితేని అంచులు కూడా ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి అయితేని క్యాండిల్కి పెట్టేది చుట్టూ కాలుస్తూ ఉంటాం కదా, అలా కూడా చేయక్కర్లేదండి. ఇది డబుల్ ఫోల్డింగ్ మెథడ్లో అయితే వస్తుంది. ఫస్ట్ మనం అలా మడత పెట్టేసుకుని నీట్గా అయితే కట్ చేసేసుకోవాలండి. ఎంత కట్ చేసుకోవాలంటే చూపిస్తున్నాను చూడండి. అది 3 అన్నమాట, కనిపించట్లేదు టేపులో, అది నెంబర్ అయితే చెరిగిపోయింది. దానికోసం 3 ఇంచెస్ మనం కట్ చేసుకోవాలి. అన్నీ మార్క్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, కట్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. అలాగే మనకి అన్నీ కూడా ఒకే ఈక్వల్ కొలతలు అయితే వస్తాయి కదా, కరెక్ట్గా ఒకే సైజులో అయితే పూలదండ అయితే వస్తుందండి. ఇటువంటి పూలహారాలు చాలా బాగుంటాయండి. ఫొటోస్కి వేసుకున్నా, మనం గుమ్మానికి వేసుకున్నా, ఇది ఎలా అన్నా ఉపయోగించుకోవచ్చండి, చాలా బాగుంటాయి. మనం పెన్తో కానీ పెన్సిల్తో కానీ మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో స్ట్రైట్గా గీసేసుకుంటే కట్ చేయడం అయితే ఈజీగా ఈక్వల్గా అయితే వస్తుందండి. మొత్తం బ్లౌజ్ పీస్ మొత్తం అలా అయితే కట్ చేస్తాను నేను. మనకి 4 ఫోల్డింగ్స్లో ఉందండి. అసలు ఇది ఎక్కడ కూడా మనం ఈ కటింగ్స్ తప్ప ఇంకా చిన్న చిన్న పీసెస్ కింద అస్సలు కట్ చేయక్కర్లేదు. చాలా త్వరగా అయితే అయిపోతుందండి, అస్సలు టైమే పట్టదు. కటింగ్ అయిపోతే కుట్టడం అవి వచ్చేసినట్టే ఇంక మనకి చాలా సులువుగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇటువంటి ఒకటనే కాదండి, సేమ్ కలర్స్లో 2-3 కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఫొటోస్కి అది వేసుకుంటే ఒక యూనిఫామ్లో మంచి కలర్తో అయితే ఉంటాయి కదా, అన్నీ ఈక్వల్గా. సేమ్ ఆ లైట్ కలర్ పీస్ అలా కట్ చేసిన, అలాగే ఈ పింక్ కలర్ పీస్ కూడా సేమ్ అదే సైజులో అయితే సేమ్ కొలతండి కట్ చేసి పెట్టేశాను. చివర ఈ చివర ఆ చివర మాత్రం అలా తగిలించుకోవడానికి అవ్వండి. ఇవైతే మాత్రం పూసలు ఉంటాయి కదా, గోల్డ్ వేయొచ్చు, మనం వైట్ వేసుకోవచ్చు, మీ ఇష్టానికి మీకు ఏ కాంబినేషన్ ఇష్టమైతే అదైతే వేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఇలా డబల్ ఫోల్డ్ చేసేసి కొద్దిగా ఇలా ప్రెస్ చేస్తే మనం నీట్గా అయితే వచ్చేస్తుంది. రెండు పీసెస్ కూడా అలాగే చేసుకుందాం.
మనం జాలు కుట్టు అంటారు కదండి, జాలు కుట్టులా కుట్టుకుంటే వెళ్ళిపోతుంది అనమాట. చాలా త్వరగా అయిపోతుంది. మనం ఒక సూది తీసుకుని దానికైతే దారం అయితే ఎక్కించేసుకోవాలి. దానికి చివర ఇది ఉంటుంది కదండి, రౌండ్ షేప్లోది హుక్లా ఉంటుంది కదా, ఇదైతే మాత్రం తీసుకుని ఒక ముడి పెట్టేస్తున్నాను. రెండు మూడు వేసేస్తే గట్టిగా ఉంటుంది కదా, ఎందుకంటే ఎక్కడ హ్యాంగ్ చేసుకున్నా దండలాగా మనకు చాలా బాగుంటుంది. దాని వెనకాల తాడు కట్టుకుని అయితే, I mean రిబ్బన్లా ఉంటుంది కదా, అది కట్టుకుని అయితే మాత్రం ఫొటోస్కి అది వేసుకోవచ్చండి. లేదంటే మనం గుమ్మానికి వేసుకోవచ్చు, దేనికైనా సరే బాగా ఉపయోగపడుతుంది. ఇలా వేసిన తర్వాత దీనికైతే ఒక 4 ఈ గోల్డ్ కలర్ పూసలు అయితే ఎక్కిస్తున్నానండి. చక్కగా అలా వేసేసిన తర్వాత మనం ఇంకా కుట్టుకోవడం వెళ్ళిపోవడమే. ఇలా డబుల్ అంచులు అయితే లోపలికి వచ్చేలాగండి, అటుపక్క ఇటుపక్క మాత్రం ఏమీ లేకుండా నీట్గా ఉండేలా అయితే పెట్టుకోవాలి. ఇలా జాల్లా కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి నీట్గా ఫ్లవర్ షేప్లో అయితే వచ్చేస్తుంది. చాలా ఈజీ అండి ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా చాలా నచ్చుతుందని అయితే మాత్రం అనుకుంటున్నాను. మనం 4 మడతలో కలిసేలాగా, ఎందుకంటే ఈ పింక్ కలర్ పీస్ ఈ రెండు, ఈ సైడ్ ఉన్న స్కై బ్లూ కలర్ పీస్ ఈ రెండు జాయింట్లోకి వచ్చేలా అయితే మాత్రం చూసుకుంటే సరిపోతుందండి మనకి. మొత్తం అన్నీ ఇలా వెనక్కి వేసుకోవాలి. చక్కగా అలా పట్టుకుని కుట్టేయడమే. ఎలా కుడుతున్నానో చూడండి మీరు.
ఇలా మనం కుట్టుకుంటూ వెళ్ళిపోతే అండి పింక్ అంతా ఒక సైడ్కి, స్కై బ్లూ అంతా ఒక సైడ్కి అయితే వస్తుంది. అది మనం అలా రౌండ్గా తిప్పుకుంటూ ఉంటే ఒక్కొక్క సైడ్ది ఒక్కొక్క ఫ్లవర్ కింద అయితే మాత్రం వచ్చేస్తుందండి. ఒకటి బ్లూది, స్కై బ్లూది, ఒకటి పింక్ది, రాణి పింక్ది అయితే మాత్రం వచ్చేస్తూ ఉంటుంది. అలా మనం తిప్పుకుంటూ దారాన్ని కూడా కొద్దిగా తిప్పుకోవాలండి. ఆటోమేటిక్గా కుడుతుంటే మీకే తెలిసిపోతుంది. చాలా ఈజీ అండి. అసలు రెండు కలర్స్ ఎలా వచ్చేలా, రెండు ఫ్లవర్స్ ఒకదాని పక్కన ఒకటి వచ్చేలా ఎలా కుట్టారని అయితే మనల్ని అడుగుతారు ఎవరైనా సరే. కానీ ఇదైతే మాత్రం చాలా ఈజీ. ఒక్కసారి చూస్తే ఎవరైనా చేసుకోకుండా అయితే మాత్రం అస్సలు ఉండలేరు. చూడండి, చక్కగా ఇంత దండ అయితే కుట్టేశాను అప్పుడే నేను. ఇలా అయితే వస్తుంది. మనం అలా రౌండ్గా తిప్పుకెళ్ళిపోతుంటే ఇలా అయితే వస్తుందండి. ఇలా కూర్చొని ఆడుతూ పాడుతూ కూడా కుట్టేయచ్చండి దీన్ని. చాలా ఈజీగా ఉంటుందని చెప్పాను కదా, ఒక్కసారి మీరు ట్రై చేయండి. లాస్ట్కి అయితే వచ్చేస్తుంది ఇంకా నాకు మాల. మళ్ళీ రౌండ్గా తిప్పుకోవడంలో ఉంటుందండి మొత్తం అంతా కూడా. లాస్ట్కి అయితే వచ్చింది కదా, లాస్ట్కి వచ్చిన తర్వాత రెండు ఈక్వల్గా కట్ చేసి మనం కుట్టేసుకోవడమే. చాలా ఈజీగా ఉంది కదండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి.
లాస్ట్కి వచ్చిన తర్వాత మనమైతే మళ్ళీ ఇంకొక 4 పూసలు ఎక్కించుకుని ఆ రింగ్ ఉంది కదా, ఆ రింగ్ కూడా వేసేయాలండి దానికి. అటు సైడ్ ఇటు సైడ్ హ్యాంగ్ చేసుకోవడానికి వేసుకుని రింగ్స్ అనమాట అండి అవి. చక్కగా మన దగ్గరకు అనేసుకుని రింగ్ వేసేస్తే సరిపోతుంది. 2-3 ముళ్ళు అయితే వేసుకుంటే మనం స్ట్రాంగ్గా ఉంటుంది కదా, అందుకు 2-3 ముళ్ళు అయితే వేస్తున్నానండి నేను. చక్కగా 2 ముళ్ళు వేసి మనం కట్ చేసేసుకుంటే దండ అయితే రెడీ అయిపోతుందండి. నా ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. మన ఛానల్లో వ్లాగ్స్, కుకింగ్ వ్లాగ్స్ ఉన్నాయండి, విలేజ్ వ్లాగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒకసారి మీరు విజిట్ చేసి చూడండి. పూలదండ అయితే ఇలా రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగుంది కదా. ఈ కలర్ దండ మనం బయట కొందామని కూడా దొరకదేమో అన్నట్టుంది. కలర్ కాంబినేషన్ అయితే బాగా కుదిరినట్టు అనిపించిందండి నాకు. కానీ ఇలా దండకి మనం ఇంకా లుక్ వచ్చేలాగా ఇంకా చాలా అందంగా ఉండాలంటే ఒక చిన్న పీస్ తీసుకుంటే అదే పింక్ కలర్ అయితే తీసుకున్నాను నేను. ఇదేం ఫోల్డింగ్ అది చేయట్లేదండి, అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఇంకేం లేదు, మొత్తం అంతా ప్లెయిన్గానే దగ్గరికి జాలుకుట్లా వేసేసుకోవాలండి. దీన్నే రన్నింగ్ స్టిచ్ అని కూడా అంటారు. చాలా ఈజీ అండి. ఈజీ ఈజీ అని పదే పదే అంటున్నానని మీరు ఏమని అనుకోవచ్చు, కానీ చాలా ఈజీగా ఉంది కాబట్టి ఆ పదం ఎక్కువగా వాడాల్సి వస్తుందండి నేను. మనం దగ్గరకు లాగేసుకుని టైట్గా ఒక 2-3 ముళ్ళు వేసేసుకుంటే ఒక ఫ్లవర్ అయితే రెడీ అయిపోతుంది. ఈ ఫ్లవర్కి సూది సైడ్ ఉన్న దారం అయితే ఉంచి ఇటు సైడ్ దారం అయితే మనం కట్ చేసుకోవాలండి. అలా సూది ఉంది కదా, మనలా ఫ్లవర్లా అనుకుంటే చాలా బాగా వచ్చేస్తుందండి. కష్టపడి కూడా ఏం ఫ్లవర్స్ ఏం రెడీ చేయక్కర్లేదు, ఇది చాలా ఈజీ ఫ్లవర్ అండి ఇది. దీనికి నేను మళ్ళీ బీడ్స్ అయితే వేస్తున్నానండి. మనకి లెంత్ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నేనైతే ఇవి 8 వేస్తున్నాను నేను, కొద్దిగా పొడవుగా ఉన్నాయి కదా దానికోసం. మీరు ముత్యాలు వేసుకోవచ్చు, రెడ్ కలర్ వేసుకోవచ్చు, గ్రీన్ వేసుకోవచ్చు, వైట్ వేసుకోవచ్చు, మీ ఇష్టం ఏమన్నా వేసుకోవచ్చు. నేనైతే గోల్డ్ కాంబినేషన్లో తీసుకున్నాను కాబట్టి మొత్తం గోల్డ్లో వెళ్తున్నానండి నేను. ఎలా అయితే తయారు చేసుకున్నాను. సూది తీస్తే మనం అక్కడికి అలా కట్ చేసుకుని ఇలా మనం 3 అయితే రెడీ చేసుకోవాలండి. చక్కగా 3 రెడీ అయిపోయినాయి కదా. అసలు దండ మొత్తానికి ఎక్స్ట్రా అందాన్ని ఇచ్చి ఏంటంటే ఇవి మూడే అండి. చివరిలో కడితే మనకి పూల దండకి చాలా అందంగా ఉంటుంది కదా. సేమ్ అలా గులాబీ పువ్వులాగా అయితే ఈ 3 తయారు చేశానండి నేను. అలా ఉంచి మనకి లెంత్ చూసాను, 8 అయితే సరిపోయినాయి. మీకు ఇంకా తక్కువ పూసలతో సరిపోతే తక్కువ వేసుకోవచ్చు, పొడవును బట్టి చూసి వేసుకోవాలండి మనం. అక్కడైతే మాత్రం గట్టిగా ఒక 2 ముళ్ళు వేసామనుకోండి, ఇంకా పూసలు అది అయితే అసలు కదలనే కదలవు.
ఈ వీడియో మీకు నచ్చిందంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్లో పూలదండల వీడియోలు చాలా ఉన్నాయండి, తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చూడండి. ప్రతి పూలదండ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. మన పూలు అయితే త్వరగా వాడిపోతాయి, కానీ ఇలా ఆర్టిఫిషియల్ దండలు అయితే మాత్రం ఎన్నాళ్ళు మీకు చాలా చక్కగా ఉంటాయి. మనం చక్కగా వాష్ చేసుకుని మళ్ళీ మళ్ళీ అయితే వాడుకోవచ్చండి. ఇంకా ముందు ముందు మన ఛానల్లో ద్వారబంధానికి వేస్తారు కదా, వాటికి వేసి పెద్ద పెద్ద పూలదండలు కూడా ఎలా తయారు చూపిస్తానండి. చాలామంది అక్క బంతి పూల దండ, చామంతి పూల దండ చేయమని అడుగుతున్నారు. తప్పకుండా ముందు ముందు వీడియోలో తప్పకుండా చేస్తానమ్మా. అవి కూడా చాలా ఈజీ, ఒకసారి చూస్తే మీరు కూడా చేసుకుంటారు. అవి కూడా తప్పకుండా చేస్తాను. నన్ను ఇంత ఎంకరేజ్ చేసి నా ఛానల్ ఇంత గొప్పగా ఉండేలాగా ఇంత పైకి వెళ్ళేలా చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అయితే మాత్రం తప్పకుండా చూడండి. ఇలా మనం ఈ పూల గుత్తులో ఉన్నాయి కదండి, ఈ మూడు దారం ఉంచాం కాబట్టి ఆ దండకి సెంటర్లో చూసి చక్కగా ఒక 4-5 ముళ్ళు వేసేసామంటే గట్టిగా అలా ఉంటుంది. అప్పుడు ఆ చివరి కట్ చేసేస్తే నీట్గా ఒక పూలదండ అయితే రెడీ అయిపోతుందండి. మీకు నచ్చిన కలర్లో అయితే చేసుకోవచ్చు. ఒక్కొక్క టేస్ట్ ఒక్కో రకంగా ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన టేస్ట్లో అయితే చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ కదండి. అసలు ఇది ముక్కలు కట్ చేయడం, అవి కాల్చడం, కుట్టడం, గుచ్చడం ఈ పనే లేదండి. చాలా త్వర త్వరగా అయితే మాత్రం తయారైపోయిందండి. మన ఛానల్లో అన్నీ కూడా చాలా ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలి అన్నయ్య నేను ఎక్కువ చూపిస్తున్నానండి. తక్కువ కాస్ట్లో మనం వస్తువులు ఎలా ప్రిపేర్ చేసుకోవద్దని కూడా చూపిస్తున్నాను. తప్పకుండా లైక్ చేస్తారని అయితే మాత్రం ఆశిస్తున్నానండి. ఇంత చక్కని పూలమాల ఎవరు చూసినా ఎక్కడ కొన్నామని అడుగుతారు మనల్ని. నన్ను అయితే కంపల్సరీగా చూసాక మా వాళ్ళందరూ అయితే మాత్రం మా అమ్మ వాళ్ళు భలే చేసావమ్మ ఎక్కడ కొన్నావు అన్నారు. కొనలేదమ్మా నేనే చేశానని చెప్పాను. అప్పుడు వీడియో పెట్టాను కదా, ఫస్ట్ వాళ్ళకి ఫోటో అయితే పంపానండి. అప్పుడు అడిగారు, ఆ వీడియో పెట్టు పెట్టు ఎప్పుడు పెడతావు నువ్వు పెట్టు అని అయితే మాత్రం అన్నారు నన్ను. అదండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోద్దు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. ఓకే, బాయ్ బాయ్ అండి. టేక్ కేర్ అండి. చూసారు ఎలా వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. Thanks for watching my channel అండి. నా ఛానల్ ఇంత చక్కగా వాచ్ చేస్తూ అతి తక్కువ టైంలో నాకు మంచి రీచ్ ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మీరెవరో నాకు తెలియదు, నేను ఎవరో మీకు తెలియదు, అయినా సరే నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఉంటాను, బాయ్.